నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య లేని నేటి చిన్న కుటుంబాలలో పిల్లలకు కథలు చెప్పేవారు తగ్గిపోతున్నారు. మనం ఎలాంటి విత్తనాలు వేస్తే అలాంటి చెట్లే వస్తాయి. చిన్నప్పుడు మంచి సాహిత్యం ఉన్న కథలను వినిపిస్తే మంచి వ్యక్తిత్వం గల పౌరులు తయారవుతారు. మనం కథల ద్వారా భాష, సాహిత్యం, సంస్కృతి, సంప్రదాయాలు, విలువలు, సృజనాత్మకత, ఊహించే శక్తి, శక్తియుక్తులు, సమయస్ఫూర్తి, మాట్లాడే విధానం, పౌరుషం, వీరత్వం, దేశభక్తి మొదలగు అనేక లక్షణాలు పిల్లల్లో పెంపొందించవచ్చు. మన సమాజానికి ఉత్తమ పౌరులను అందించవచ్చు. ఈ ప్రయత్నంలో భాగంగానే మేము ఈ నానమ్మ కథలు ఛానల్లో బాలలకు కథలు వినిపించదలిచాం. కథలు వినడమే ప్రధాన ఉద్దేశ్యంగా వీడియోను మలచాము. ఈ కథలను పెద్దలు విని పిల్లలకు వినిపించండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి కథలు కావాలో కమెంట్ బాక్స్లో రాయండి. మమ్మల్ని ఆశీర్వదించండి, ఛానల్ని ముందుకు నడిపించండి.
ఈరోజు మనము ఏనుగుల రాజు కథ చెప్పుకుందాం. అనగా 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 ఒక పెద్ద అడవి ఉంది. అందులో చాలా ఏనుగులు ఉన్నాయన్నమాట. ఆ ఏనుగుల రాజు పేరు గజేంద్రుడు. ఆ గజేంద్రుడు చాలా దర్పంగా గర్వంగా ఉండేవాడు. నేనే ఈ అడవికంతటికీ ఈ ఏనుగులన్నిటికీ రాజును అని చాలా గర్వం ఆ గజేంద్రుడికి. ఒకరోజు గజేంద్రుడు ఏనుగులన్నింటితో కలిసి విహారానికి వెళ్ళాడు. అడవంతా తిరుగుతూ హాయిగా ఆనందిస్తూ చెట్ల కొమ్మలు విరిచేస్తూ ఏనుగులన్నీ భలే భలే సందడి చేస్తున్నాయి. ఈ సందడంతా చూసి చిన్న చిన్న జంతువులన్నీ భయపడ్డాయి. ఆ ఏనుగులన్నీ అట్లా తిరుగుతూ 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 ఒక సరస్సు దగ్గరికి వెళ్ళినాయి. అందులో దిగి ఆ నీటిలో ఇటు అటు ఆడుతూ స్నానం చేస్తూ తొండాలతో నీళ్ళన్నీ చిమ్ముకుంటూ ఆడి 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 అన్ని ఏనుగులు ఒడ్డుకు చేరినాయి. కానీ గజేంద్రుడు మాత్రం ఇంకా నీటిలోనే ఆడుకుంటూ ఉన్నాడన్నమాట. ఈ ఏనుగులన్నీ ఆడుతున్నటువంటి ఆ సరస్సుకు రాజు ఒక మొసలి. ఏంటి నా సరస్సునంతా అల్లకల్లోలం చేసేస్తున్నారు, ఎవరది అనుకుంటూ ఆ రాజైన మొసలి మెల్లగా ఆ సరస్సు పైకి వచ్చింది. వెంటనే గజేంద్రుని చూసింది. దానికి పట్టరాని కోపం వచ్చింది. సరే వెంటనే వెళ్ళి ఏనుగు కాళ్ళను గట్టిగా పట్టుకుంది. తన పళ్ళ సందున ఇరికిచ్చి ఇంకా వదలడం లేదది. అప్పుడు ఆ ప్రమాదం అనేది గమనించింది ఇంకా ఏనుగు. గమనించి ఎట్లా అయినా బయటకు రావడానికి నానా ప్రయత్నం చేస్తూ ఉందన్నమాట.
ఏనుగేమో తప్పించుకోవాలని గట్టిగా బలంగా పైకి లాగుతుంది. మొసలేమో కోపంతో దాన్ని గట్టిగా లోపలికి లాక్కుపోవాలని చాలా బలంగా సరస్సు లోపలికి లాగుతుందన్నమాట. అట్లా రెండు చాలా కోపంతో యుద్ధం చేస్తూ ఉన్నాయి. ఏనుగులన్నీ ఈ ఉపద్రవం చూసి వణికిపోతూ ఉన్నాయి. అయ్యో, తమ రాజుకి ఎంత కష్టం వచ్చింది అని ఎందో అంగలార్చాయి. అంగలార్చుడంటే బాధపడ్డం అన్నమాట. ఇలా రాత్రి పగలు మొసలి ఏనుగు పోరాడుతూనే ఉన్నాయి. ఇంకా ఏనుగులో పోరాడే శక్తి క్షీణించింది. తనింక మొసలి నోటికి బలికాక తప్పదని చాలా బాధపడింది. అయ్యో, నన్ను రక్షించేవారే లేరా అని దీనంగా ఏడవసాగింది. ఇంతమంది ఏనుగులకు రాజునయ్యుండి కూడా ఈ గతి ఏమిటి అని బాధతో ఏడుస్తూ ఉంది. ఇంకా దానికొక్కటే మార్గం కనపడింది. ఆ భగవంతుని వేడుకుంటే కానీ తన కష్టం తీరదని అది తెలుసుకుంది. వెంటనే ఆ సర్వాంతర్యామిని ఇలా ప్రార్థించింది. స్వామీ, నాలో శక్తి ఇక లేదు. మొసలిని ఎదిరించే ధైర్యము పోయింది. నేను ప్రాణాలు కోల్పోతున్నాను. ఇంకా ఈ బాధను నేను తట్టుకోలేను. ఈ పోరాటంలో అలసిపోయాను స్వామీ. నీవు తప్ప నన్నెవ్వరూ రక్షించలేరు. ఓ తండ్రి, రక్షించు, రక్ష రక్ష, పాహిమాం పాహిమాం అంటూ ఏడవసాగింది. అప్పటి వరకు తనకు తిరుగులేదని, గజరాజునని గర్వంతో పోరాడిన గజేంద్రుడు దీనంగా ఏడవడం అలా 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 వెళ్ళి అక్కడ వైకుంఠపురంలోనున్న శ్రీహరికి వినిపించింది. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన లక్ష్మీదేవితో కలిసి అక్కడున్న మందార తోటలో విహరిస్తున్నాడు. వాళ్ళిద్దరూ సరదాగా ముచ్చట్లాడుతున్నారు. ఆనందంగా అలా అడుగేస్తూ అడుగులో అడుగేస్తూ నడుస్తున్నారు. అప్పుడు వినిపించింది ఈ గజేంద్రుడు ఆర్తితో ఏడ్చిన ఏడుపు. మళ్ళీ ఆలకించాడు. అవును, గజేంద్రుని ఏడిపే, అతడే ప్రార్థిస్తున్నాడు. అంతే, ఇంకా శ్రీహరి ఆలస్యం చేయలేదు. కింద పడి దెబ్బ తాకించుకున్న పసివాడి ఏడుపు విని తల్లి పరుగెత్తినట్లు ఆ గజేంద్రుని రక్షించడానికి ఒకటే పరుగు పెట్టాడు. లక్ష్మీదేవి కంగారు పడుతుంది. ఏంటి చెప్పా పెట్టకుండా ఈ శ్రీ మహావిష్ణువు ఇలా పరిగెడుతున్నాడు? ఏమైంది? ఎవరికి ఏ ఆపద వచ్చింది? మళ్ళీ ఏ రాక్షసుడు వచ్చాడు? క్షణమైనా నిలవనీయరే అనుకుంటూ ఆమె కూడా ఆయన వెంట పరిగెత్తింది. అలా పరిగెత్తుతున్న శ్రీహరి వెంట శంఖము, చక్రము, గద, ధనుస్సు పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. పిల్లవాడు ఏడుపు విని ఇంట్లో వాళ్ళందరూ పరిగెత్తుతారు చూడు, అలా అన్నమాట.
అలా వెళ్ళిన ఆ శ్రీ మహావిష్ణువు తన వెంట పరిగెత్తుతూ వస్తున్న ఆ చక్రాయుధాన్ని అందుకొని గజేంద్రుణ్ణి పట్టి పీడిస్తున్న మొసలి వైపు అలా విసిరేశాడు. వెంటనే మొసలి తలను ఆ చక్రాయుధం నరికివేసింది. గజేంద్రుడు ఒడ్డుకు చేరి ఆ శ్రీ మహావిష్ణువు పాదాల దగ్గర మోకరిల్లాడు. శ్రీహరి నెమ్మదిగా దానిని నిమిరి తనకి శక్తి ప్రసాదించాడు.
ఇది అన్యాయం నానమ్మ, మొసలి కూడా ప్రాణే కదా, అలా చంపకుండా ఉండాల్సింది.
అంటే నాన్న, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఏనుగు అడవి నుండి సరస్సులోకి వచ్చేటప్పుడు గోలగోల చేసింది కదా, చెట్లన్నీ విరగొట్టింది కదా. చిన్న ప్రాణులు భయపడ్డాయా లేదా? భయపడ్డాయి కదా. అది తప్పు పనే కదా. మరి సరస్సులో నీళ్ళన్నీ కూడా అటు ఇటు అని బురద బురద చేసేసాయి. అది తప్పు పనే కదా. మరి అలాంటప్పుడు చెడు ఫలితం వస్తుందా రాదా? ఆ చెడు ఫలితమే ఈ మొసలన్నమాట. నువ్వు చూసుకోకుండా పరిగెత్తి దెబ్బ తాకించుకున్నావనుకో, ఆ గాయానికి మందు పెట్టి తగ్గించాలా వద్దా? తగ్గిస్తుంది కదా అమ్మా. సరేనమ్మా, నేను ఇంకోసారి చూసుకోకుండా పరిగెత్తను అని నువ్వు చెప్తావు కదా, సారీ చెప్తావు కదా. అప్పుడమ్మ నీ గాయం తగ్గించే ప్రయత్నం చేస్తుందా లేదా? గజరాజు కూడా దీనంగా వేడుకున్నాడు కదా, అంటే శ్రీ మహావిష్ణువుకి సారీ చెప్పినట్టు అన్నమాట. అతడు చెడ్డ పనులు చేసినందువల్ల ఏర్పడిన ఫలితమే ఈ మొసలి. మరి అప్పుడు ఆ చెడు ఫలితాన్ని తొలగించాలా వద్దా చెప్పు? అందుకే శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు? తన చక్రాయుధంతో మొసలిని చంపాడు. అంతే, చెడు ఫలితాన్ని తొలగించి మంచి ఫలితాన్ని ఇచ్చాడన్నమాట. అప్పటి నుంచి ఏనుగు ఇంకా మంచివాడిగా మారిపోయింది. చూసారా పిల్లలు, గర్వంతో విర్రవీగిన గజేంద్రుణ్ణి మొసలి పట్టి పీడించింది. తర్వాత ఆర్తత్రాణపరాయణుడైనటువంటి ఆ భగవంతుడే అతన్ని రక్షించాడు. ఎప్పుడు? అతడు దీనంగా వేడుకున్నప్పుడు. మనకు కష్టాలొచ్చినా దేవుణ్ణి ఆశ్రయిస్తే తీర్చేస్తాడన్నమాట. అంటే మనకు సరి అయిన ఆలోచన విధానాన్ని కలిగిస్తాడు. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథలో బోలెడు పోలికలున్నాయండోయ్. అవేంటో మీరు కామెంట్ బాక్స్లో రాయండే. కథను లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నాన్నమ్మ మీకు రకరకాల కథలు అందిస్తుంది మరి.